నమస్కారం, Pratidhwani కి స్వాగతం. డిజిటల్ అరెస్ట్ ఈ మాట వింటే హడలిపోవద్దు, ఉన్నదంతా ఊడ్చి సమర్పించుకోవద్దు. మీ బ్యాంకు ఖాతా ద్వారా మోసపూరిత లావాదేవీలు జరిగాయి, మనీలాండరింగ్ కేసు నమోదైంది, మీ పేరిట పార్సిల్లో డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎలా స్పందించాలి? కాల్ చేసిన అపరిచిత వ్యక్తి ఉన్నట్లుండి మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామంటే ఏం చేయాలి? కొద్ది రోజులుగా ప్రజలు అందరిలో ఇవే ప్రశ్నలు. రోజుకో రీతిలో పేట్రేగిపోతున్న సైబర్ నేరస్తులు, కోట్లకు కోట్లు దోచుకుపోతున్న డిజిటల్ అరెస్ట్లే ఇందుకు కారణం. మరి ఈ విషయంలో ఏం చేస్తే సురక్షితంగా ఉండొచ్చు? ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆపదల నుంచి బయటపడొచ్చు. ఇదే అంశంపై నేటి Pratidhwani చర్చలో పాల్గొంటున్నవారు తిరుమలేశ్వర్ రెడ్డి గారు, డీసీపీ క్రైమ్స్ విజయవాడ నుంచి, డాక్టర్ సిహెచ్ మూర్తి గారు, సిడాక్ కోల్కతా విభాగ అధిపతి హైదరాబాద్ నుంచి. తిరుమలేశ్వర్ రెడ్డి గారు, డిజిటల్ అరెస్ట్ ఈ మాట నిజమా అబద్ధమా?
ఇప్పుడు డిజిటల్ అరెస్ట్ అంటే చాలామందికి అరెస్ట్ అనే వర్డ్ అయితే అందరికీ తెలుసు. డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటంటే, మన ఇంట్లో ఇప్పుడు ఒక చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఒక చోటుకి పోవద్దు, అక్కడ దొంగలు ఉంటారనో, లేకపోతే ఒక చోటుకి వెళ్ళొద్దు, ఇంకొక మంచిగా ఉండదనో చెప్తూ ఉంటారు. అట్లా కాకుండా మనకి సెల్ ఫోన్ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ దగ్గర, భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళ దగ్గర సెల్ ఫోన్ ఉండటం వల్ల ఇంటికే ఎవ్రీథింగ్ వాళ్ళ సెల్ ఫోన్లోనే వాళ్ళ చేతిలోనే ఉండటం జరుగుతూ ఉంటుంది. దీంట్లో క్రైమ్ అనేది ఇంటికి వస్తుంది. అంటే దీనికి ఎవ్రీబడి అంటే ప్రతి ఒక్కరిలో కూడా వల్నరబుల్ అయిపోతున్నారు. పూర్వకాలంలో ఒక క్రైమ్ జరిగే దగ్గరికి మనం పోకూడదు అని మనం రెస్ట్రిక్ట్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు క్రైమ్ సెల్ ద్వారా మన ఇంటికే వస్తుంది. మీరు చెప్పినట్టు ఇప్పుడు డిజిటల్ అరెస్ట్లో ఎవరెవరు, డిజిటల్ అరెస్ట్ వర్డ్కి అర్థం ఏంటంటే మిమ్మల్ని డిజిటల్ అంటే ఫోన్ ద్వారా అరెస్ట్ చేస్తున్నామని బెదిరించడం. దీనికి పెట్టుబడి, ఫ్రాడ్స్టర్స్కి పెట్టుబడి ఒకటే అండి, భయం, ప్రజల్లో ఉన్న భయం. రెండవది అవగాహన లేకపోవడం. ఈ రెండింటి వల్ల డిజిటల్ అరెస్ట్ జరుగుతూ ఉంటాయి. ఫస్ట్ భయం అని ఎందుకన్నానంటే, ఎవరో ఒక తెలియని వ్యక్తి ఫోన్ చేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీ పేరుతో అరెస్ట్ వారెంట్ వచ్చింది అని చెప్పడం వల్ల ఫస్ట్ మనకు భయం వెళ్ళిపోతుంది. భయం వచ్చిన తర్వాత విజ్ఞత కోల్పోతాం. వాళ్ళు ఏం చెప్తున్నారో మనకి అర్థం కాదు. ముందు మనం ఏమైపోయింది ఏమైపోయింది అని అంటాం. దీనికి ఫ్రాడ్స్టర్స్ ఇంకొకటి కూడా సైకలాజికల్ ఇంకోటి కూడా యూస్ చేస్తాడు. మీ పేరుతో ఉన్న ఆధార్ నెంబరు, ఆధార్ కార్డు, లేకపోతే మీ పేరుతో మొబైల్ పేరుతో ఉన్న నెంబర్, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ పేరుతో ఉన్న పేరు చెప్పడం వల్ల వాళ్ళకి ఏం నమ్మకం కలుగుతుంది, అతను ఎదుటి వ్యక్తి చెప్తున్నది నిజమే నమ్మకం కలుగుతుంది. ఈ రెండింటిని ఉపయోగించుకొని ఎంత డబ్బులు అయితే అంత డబ్బులు. దీంట్లో ఇంకొక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఇక్కడ బెదిరించి వీళ్ళే వెళ్ళి డబ్బులు వేయించేట్టుగా వాళ్ళని బెదిరించడం.
డీసీపీ గారు, పోలీసులు నిజంగా పోలీసులు, సిబిఐ, ఆర్బీఐ, నార్కోటిక్స్ వాళ్ళు ఇలా ఎవరైనా నిజంగా డిజిటల్ అరెస్ట్ చేస్తారా?
ఇది డిజిటల్ అరెస్ట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఏ లా ఎన్ఫోర్స్మెంట్ ఆర్గనైజేషన్ కూడా ఫోన్ చేసి మీ పైన అరెస్ట్ వారెంట్ వచ్చిందనో, మీరు అరెస్ట్ వారెంట్ మీ పైన ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందనో ఎట్టి పరిస్థితుల్లో వీడియో కాల్ కావచ్చు, ఫోన్ ద్వారా ఎవరు తెలియజేయరండి. విచారణ అనేది నోటీస్ ద్వారా ఇంటికి పంపిస్తారు, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఎవరు కూడా మీకు సడన్గా ఫోన్ చేసి మీ పేరుతో ఒక పార్సల్ వచ్చిందనో, మీ పేరుతో అరెస్ట్ వారెంట్ ఒకటి వచ్చిందో, మీరు చైల్డ్ పోర్నోగ్రఫీ చూస్తున్నారు, సీసామ్ మెటీరియల్ చూస్తున్నారు కాబట్టి మీ దానిపైన మీకు ఒక మిమ్మల్ని గుర్తించడం జరిగిందని ఎవరు బెదిరించరు. ఇది ఈ భయాన్ని క్రియేట్ చేయడానికి ఫ్రాడ్స్టర్స్ ఉపయోగించిన మార్గం ఇది. ఎట్టి పరిస్థితుల్లో సిబిఐ, ఈడీ, ఎఫ్ఐయు, పోలీస్ ఎవరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లు చేసి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం కానీ బెదిరించడం కానీ జరగదండి.
రైట్ సార్, మళ్ళీ అవుతుంది సార్. మూర్తి గారు, నిజం కాకపోయినా డిజిటల్ అరెస్ట్ అన్న మాట ఎందుకు ఇంత పానిక్ క్రియేట్ చేస్తుంది? ఈ మధ్య ప్రధాని మోదీ సైతం ప్రజలను అప్రమత్తం చేశారు. అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు?
సార్, డిజిటల్ అరెస్ట్ అనే పదము యాక్చువల్గా భారతీయ శిక్షణ సంస్కృతిలో లేదు. ఇది కేవలం ఈ పదాన్ని క్రియేట్ చేసింది ఈ ఫ్రాడ్స్టర్సే. అప్పటికే కొన్ని కారణాలు, కొన్ని కేసులు ఈ రిజిస్టర్డ్ అవడం వల్ల ప్రధానమంత్రి ప్రజల తన రేడియో ప్రసంగంలో ప్రజలకు అవగాహన కల్పించడంలో ఈ పదాన్ని వాడారు తప్ప, అది ఎక్కువగా సైబర్ నేరాల అవగాహన కోసమని ఈ డిజిటల్ అరెస్ట్ అనే పదం వాడుతున్నారు కాబట్టి ఆ పదాన్ని తీసుకొచ్చారు. దానివల్ల ఆ పదం ఏమైందంటే ఎక్కువగా చూస్తే ప్రజలకు ఎక్కువ అవగాహన కల్పించింది. ఈరోజు డిజిటల్ అరెస్ట్ అనే పదం ఏమిటి, దేనికోసం, అలాగే దానివల్ల ఎట్లా జరుగుతుంది అన్న విధాన్ని సెర్చింగ్లో, గూగుల్ సెర్చ్లో ఎక్కువగా ఇది జరుగుతుంది as part of cyber security awareness. So ఆయన ఆ పదాన్ని లాస్ట్ రేడియో ప్రసంగంలోని వాడి ఒక విధంగా అవగాహన ఎక్కువగా కల్పించారనే చెప్పొచ్చు. అయితే మనకి మీకు తెలుసు ఫేక్ న్యూస్ అని, ఈ డిజిటల్ అరెస్ట్ అనేది ఒక భాగం అయిపోతుందేమని, అంటే భారత శిక్షా స్మృతిలో ఒక భాగాన్ని చేస్తారు. ఎందుకంటే డిజిటల్గా ఇప్పుడు మీరు చూస్తే నార్మల్ ట్రెడిషనల్ సైబర్ క్రైమ్స్ కన్నా డిజిటల్ క్రైమ్స్ అనేవి ఎక్కువ అవుతున్నాయి. Because everybody is having mobile. ఆ మొబైల్ వాడటం వల్ల డిజిటల్ మాధ్యమాలు ఎక్కువగా వాడటం వల్ల సో ఎక్కువగా డిజిటల్ ఇది ఎక్కువగా మనీ ట్రాన్సాక్షన్ వచ్చేటప్పటికి, ఈ మనీ ఫ్రాడ్స్ వచ్చేటప్పటికి డిజిటల్ రూపంలోనే జరుగుతుండడం వల్ల ఈ పదం అన్నది ఎక్కువగా వాడకలోకి వచ్చింది తప్ప ఈ డిజిటల్ అరెస్ట్ అనే పదం మాత్రం ఎక్కడ భారతీయ శిక్షా స్మృతిలో లేదండి.
అదే ఎందుకు ఇంత ప్యానిక్ క్రియేట్ చేస్తోంది?
మొట్టమొదటిగా ఎవరైనా ఒక పార్సల్ పంపించినప్పుడు తన అదే పార్సల్ వచ్చినప్పుడు కానీ విదేశాల నుంచి ముఖ్యంగా ఏమవుతుందంటే ఆ పార్సల్లోని డ్రగ్స్ ఉండగానే అందులో తెలియని భయం ఒకటి వస్తుంది. అమ్మ ఇప్పుడు ఏమో మనం పోలీస్ చుట్టూ తిరగాల్సి వస్తుందేమో. ఆ టైంలో ఏంటంటే ఎట్లాంటి వ్యక్తికైనా ఆ భయంలో ఏం చేయాలో తెలియక ఈవెన్ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల, అంటే ఇప్పుడు సపోజ్ లైక్ ఒక కేసులో ఏం జరిగింది,
అంటే మీ దగ్గరకు వచ్చిన ఎగ్జాంపుల్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఏమని ప్రశ్నిస్తున్నారు, ఎక్కడ ఎలా బెదిరిస్తున్నారు, ఏ అంశాల మీద బెదిరిస్తున్నారు?
ఇప్పుడు మాకు వచ్చిన ఒక కేసు ప్రకారం అయితే ఏమవుతుందంటే వాళ్ళ అబ్బాయికి ఏదో ఒక యుఎస్కి పార్సల్ పంపించారు. ఆ పార్సల్లో ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎలా చేరిందో, ఆ పార్సల్ వెళ్ళిందన్న విషయం ఎట్లా తెలిసిందో ఒక వ్యక్తిగతంగా అంటే వాడుకలోనో లేకపోతే వాట్సాప్ గ్రూపుల్లోనో ఏదో విధంగా ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేశారు. ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ కూడా. ఎప్పుడైతే ఈ పార్సల్లో ముంబై ఎక్స్పోర్ట్లో మీ పార్సల్ ఉంది, ఇందులో డ్రగ్స్ ఉన్నాయి, ఈ డ్రగ్స్ మీరు ఎలా వచ్చాయి అని మొట్టమొదటి ఫోన్ వస్తుంది ఆయనకి. ఆ విధంగా వచ్చిన తర్వాత ఆయన డెఫినెట్గా అప్పటికే ఆ పార్సల్ని పంపించి ఉండడం వల్ల, కానీ ఆ పార్సల్లో డ్రగ్స్ ఎలా వచ్చాయన్న అన్న విషయం కూడా ఆయనకు కూడా తెలియదు. కానీ ఉన్నాయన్నగానే ఏంటంటే ఆ భయం ద్వారా ఇంకా అంటే మీ మొబైల్ నెంబర్ ఏంటి, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఏంటంటే మిగతా విషయాలు కూడా తీసుకొని అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ భయంలోనే వాడిని ఎవరితోని మాట్లాడకుండా కొన్ని యాప్స్ అయినా ఇన్స్టాల్ చేయొచ్చు, లేదంటే ఆ మొబైల్ని అప్పటికే వాళ్ళు వేరే వేరే యాప్స్ ద్వారా కంట్రోల్ చేసి దాన్ని మీరు ఎవరెవరు కాల్ చేస్తున్నారు, గత కొంతకాలం ఎవరిని కాల్ చేశారు, ఎవరితో మాట్లాడారు, ఇలాంటి విషయాలన్నీ చెప్పడం వల్ల అది నిజంగానే నమ్మాల్సి వస్తుందన్నమాట.
ఎవరు చేస్తున్నారు సార్ ఇవన్నీ?
వాళ్ళు ఏం చెప్తారంటే మీరు ఇమీడియట్గా ఏదైనా మీరు ముంబైకైనా వచ్చి రావాలి, ముంబై పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు సాల్వ్ చేసుకోండి, లేదా మీరు రేపు వచ్చి ఈడీ are CBI వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తుంది అని భయపించడం వల్ల ఆ భయాందోళనలో వాళ్ళు దాని నుంచి తప్పించుకోవడానికి వేరే విధాలుగా మొత్తం అకౌంట్ డీటెయిల్స్, అకౌంట్లోంచి మనీని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
డీసీపీ గారు, మీ పార్సెల్ పట్టుకున్నాం కస్టమ్స్ నుంచి అనో, లేక మీ మొబైల్ నెంబర్ సేవలు ఆగిపోతున్నాయి, టెలికాం రెగ్యులేటర్ నుంచి చేస్తున్నాం, ఎవరైనా ఫోన్ చేస్తే ఎలా స్పందించాలి?
దీంట్లో మనకు ముఖ్యంగా చూడాల్సింది నెంబర్ వస్తుందండి. మనకు ఎవరైతే కాలర్ మనకు కాల్ చేసినప్పుడు నెంబర్ వస్తుంది. ఫస్ట్ మనం చూడాల్సింది ఏ కాలర్ ఏ దేశం నుంచి కాల్ ఉత్పన్నమైందని. మనం ఇండియా నుంచి ఏ కాల్ వచ్చినా +91 అన్ని కోడ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఇండియన్ కోడ్ అది. ఇట్లా కాకుండా మనకు డిజిటల్ అరెస్ట్లో 99% కాదు 100% కూడా +92 అనో, +348 అనో, +44 అనో ఇట్లా వేరే వేరే దేశాలకు సంబంధించిన కోడ్ నుంచి కాల్ వస్తుంది. ఇది ఒకటి నెంబర్ 1. రెండోది భాష. అంటే ఫస్ట్ మేము ముంబై పోలీస్ అనో లేకపోతే సిబిఐ అనో ఈడీ అనో చెప్పిన తర్వాత మీరు భాష తెలుగులో మాట్లాడితే మిమ్మల్ని కనెక్ట్ చేస్తాముండని తెలుగులో మాట్లాడటం మొదలు పెడతారు. అప్పుడు వాట్సాప్ కనెక్ట్ చేస్తారు. ఇక్కడ ఎప్పుడైతే వాట్సాప్ కనెక్ట్ చేస్తున్నారో ఇది అంటే ఈ పద్ధతి అయితే అన్నింటిలో కామన్గా జరుగుతూ ఉంటుంది. ఫస్ట్ మనకు కోడ్ వచ్చేసి వేరే వేరే దేశం నుంచి రావడం, రెండోది ఆన్లైన్లోకి మనం భయపడుతున్నారు, ఎదుటి వ్యక్తి భయపడుతున్నారని తెలిసిన తర్వాత వాట్సాప్లో ఆన్లైన్లోకి తీసుకోవడం, ఇవి రెండు కామన్గా జరుగుతూ ఉంటాయి. మూడో విషయం మనందరికీ తెలుసు, నా అడ్రస్సు, నా పేరు, నా ఫోన్ నెంబర్ వీళ్ళకి ఎట్లా తెలుసు, పలానా వ్యక్తి నాకు ఫోన్ చేశాడు, ఆ వ్యక్తి నా పేరు చెప్తున్నాడు అంటే నిజమై ఉంటుందేమో అన్న భయం. ఇది ఒకటి. అప్పుడు మనం మర్చిపోతూ ఉండేది ఏంటంటే మన నెంబర్ ఇప్పుడు ఓపెన్లో అందరి దగ్గర ఉన్నాయండి. మన ఎక్కడికి పోయినా మనం నెంబర్ ఇస్తున్నాం కాబట్టి మనకు ఓపెన్లో ఉంది కాబట్టి వాళ్ళు అది కనుక్కొని అదే ఉపయోగించి మనం నమ్మిస్తున్నారు. మూడో విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ కాల్ కట్ కానీయడు, మాట్లాడుతూనే ఉంటారు 3 hours 4 hours, అది ఆ ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయ్యేంత వరకు మాట్లాడుతూనే ఉంటాడు. నాలుగో విషయం మనం గమనించాల్సింది, ఈ డిజిటల్ అరెస్టులు ఎక్కువ శుక్రవారమే జరుగుతున్నాయి. మేము రీసెర్చ్ దీనిపైన కేసు రిజిస్టర్ అయిన కేసెస్ పైన మేము స్టడీ చేసినప్పుడు మాకు తెలిసింది ఏంటంటే శుక్రవారం రోజు జరుగుతున్నాయి. దీనికి ఒక రీజన్ ఉంది, అది శని అది సెలవు కాబట్టి ఆ ట్రాన్సాక్షన్ అమౌంట్ని ఈజీగా తీసుకోవడానికి ఇది చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా డిజిటల్ అరెస్ట్లో ప్రైమరీ ఇండికేటర్స్. తర్వాత ఇప్పుడు మనం ఇంకొకటి కూడా చూసుకోవాల్సింది ఏంటంటే వెనకాల ఏదైతే పోలీసు లాగా కూర్చొని చూస్తూ ఉంటాడో ఆ స్పెసిఫిక్గా పోలీస్ అని కొంచెం బెదిరించినట్టు మాట్లాడడం, టిపికల్గా ఒక పోలీస్ ఎట్లా ఉంటారు అని పబ్లిక్ ఒక 90% మంది వాళ్ళ జీవితంలో పోలీస్ స్టేషన్కి వచ్చి ఉండరు, పోలీసుని చూసి ఉండరు. సో ఇట్లే ఉంటారేమో అని నమ్మించడం, దీని అన్నిటికీ ఇవన్నీ చేయటం వల్ల ఎప్పుడైతే మనకి కామన్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో ఎప్పుడు చూడని వాళ్ళు, భయం గురైన వాళ్ళు దీనికి గురవుతున్నారండి.
మూర్తి గారు, డిజిటల్ అరెస్టులు, నయా సైబర్ మోసాల్లో విశ్రాంత ఉద్యోగులు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, సీనియర్ సిటిజన్లే ఎక్కువగా టార్గెట్ అవుతున్నారు. కారణం ఏంటి?
సార్, ఎక్కువగా మొట్టమొదటి వీళ్ళనే ఎందుకు టార్గెట్ చేస్తున్నాము అని అంటే బేసికల్గా వీళ్ళు ఏంటంటే అప్పటికే విశ్రాంతి ఉద్యోగులు, పెన్షన్తో కూడిన అమౌంట్ వస్తుంది, స్థిర ఆదాయం ఉంటుంది. ప్లస్ అప్పటికే వాళ్ళకి గ్రాట్యుటీ అనో కనీసం కొంత అంటే 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఎఫ్డీస్ ఉంటాయి, లేదంటే బ్యాంక్లో ఉంటుంటాయి. సో ఎక్కువగా ఉండేది వీలే విశ్రాంతి ఉండి వీళ్ళకి ఎక్కువగా కాలక్షేపం కూడా మొబైలే ఉంటుంది ఈ కాలంలోని. ఫ్యామిలీ వేరే వేరే కారణాల ద్వారా బయట ఉండడమో లేకపోతే వేరే పనులతో బిజీగా ఉండడం వల్ల వీళ్ళు ఒక్కరే ఇంట్లో ఉండడం, వీళ్ళు మొబైల్ మీద ఎక్కువ ఆధారపడి ఉండడం ఒక కారణమై ఉండొచ్చు. రెండోది స్థిర ఆదాయం అన్నది రెండోది అవ్వచ్చు. వీళ్ళందరూ 1960s before born people. వీళ్ళందరికీ ఏంటంటే హ్యుమానిటరీ అన్నది ఒకటి ఉంటుంది. రెండవది ఏంటంటే నమ్మకం అన్నది ఎక్కువ ఉంటుంది ఈ కాలంలో. ఈ నమ్మకం ఎందుకంటే వాళ్ళు ఆ కాలం వాళ్ళు కాబట్టి ఆ నమ్మకం అన్నది సహజంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని నమ్మడం అన్నది జరుగుతుంది. ఇది ఎందుకు నమ్మడం జరుగుతుంది అంటే ఇలాంటి కార్యకలాపాల మీద అవగాహన లేకపోవడం వల్ల, అంటే టెక్నాలజీ మీద అవగాహన లేకపోవడం వల్ల, ఒక మొబైల్ ద్వారా ఇంత మనీని ట్రాన్సాక్షన్ చేయగలరనే విషయాలు తెలియకపోవడం వల్ల. సో అది ఒకటి. రెండవది ఏంటంటే ఈ నమ్మకం అనేది ఏంటంటే మీకు మీ విషయాల గురించి మీరు చెప్పగానే, మీరు పలానా వారు, మీరు ఇలా చేశారు అలా చెప్పగానే వాళ్ళకి ఒక నమ్మకం క్రియేట్ చేయి మిగతా విషయాల్ని తెలుసుకోకుండానే, వాళ్ళకు వాళ్ళకి తెలుసుకోకుండానే చేయడం వల్ల కూడా ఇలాంటి సైబర్ నేరాలు పెరుగుతున్నాయి.
యా, అలాగే సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఎందుకు మోసపోతున్నారు?
ఎస్, అది ఒక పెద్ద కారణం.
టెక్నాలజీ తెలిసిన వాళ్ళు ఎందుకు మోసపోతున్నారు?
ఇప్పుడు ఏంటంటే మన ఈ స్పీడీ లైఫ్లో వాళ్ళకి ఏది అవసరమో దాని మీదే ఎక్కువగా చూస్తారు. ఒక మొబైల్ అన్నది ఒక పెద్ద కంప్యూటర్ కన్నా అత్యంత ఫాస్ట్, అంటే మన వాడుతున్న రోజువారీ కంప్యూటర్ల కన్నా మొబైల్ అన్నది చాలా ఫాస్ట్గా ఉంది. ఇప్పుడు మెమరీ అయితే ఏంది, టెక్నాలజీ అయితే ఏమైంది, మొబైల్తో మనం ఎన్నైనా పనులు చేయొచ్చు. అందులో ఉన్న చిన్న చిన్న లోపభూయిష్టమైన కొన్ని కారణాల వల్ల ఈ సైబర్ నేరాలు పెరుగుతుంది. మనం అక్కడే అది తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టెక్నాలజీ మీద అవగాహన అన్నది ఇంపార్టెంట్. రెండవది అది మనం ఎంతవరకు యూజ్ చేస్తున్నాం, ఎలా యూజ్ చేస్తున్నాము, ఎలా యూజ్ అవుతుంది అనేది తెలుసుకోవడం ఒకటి. మూడవది మనకి ఈ టెక్నాలజీ వలన ఎలాంటి డిసడ్వాంటేజెస్ ఉంటాయి అన్నది కూడా తెలుసుకోవడం ఎంతో ముఖ్యం. సో ఉదాహరణకి చూడండి, మనం ఏమైనా గూగుల్లో సెర్చ్ చేస్తే ఎవరినైనా కాంటాక్ట్ చేయడానికి ఫస్ట్ ఒక అంటే శాంసంగ్ కానీ లేక నోకియా కానీ మరి ఏదైనా కంపెనీ కానీ మనం కాంటాక్ట్ చేయాలంటే ఎప్పుడైనా ఒక మొబైల్ నెంబర్ వచ్చిందనుకోండి, ఆ mobile number as a contact number of that company అంటే అది డెఫినెట్గా ఫ్రాడే. ఎందుకంటే ఏ కంపెనీ కూడా ఏ సపోర్ట్ సెంటర్ కింద నెంబర్లు ఎప్పుడు మొబైల్ నెంబర్ ఇవ్వవు. ఏదర్ లోకల్ నెంబర్ అంటే మన STD కాల్తో ఉన్న నెంబర్లకే 091 కానీ లేదంటే 040 కానీ ఇలాంటి నెంబర్లు ఇస్తారు, లేదంటే 1800 నెంబర్లు ఇస్తారు సపోర్ట్ మెంబర్గా. ఈ విషయం తెలియకుండా మనం ఆ ఫస్ట్లో గూగుల్ సెర్చ్ చేసినప్పుడు ఏ నెంబర్ అయితే వస్తుందో ఆ నెంబర్ కాల్ చేస్తే మనం ఆ ఫ్రాడర్ దాంట్లో పడిపోయినట్టే అవుతుందన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న అవగాహనలు మనం తెలుసుకుంటే ఇలాంటివి ఫ్రాడ్స్ని మనం ఈజీగా అవాయిడ్ చేయొచ్చు.
రైట్ సార్. డీసీపీ గారు, ఇన్ని మోసపూరిత కాల్స్ ఎలా వస్తున్నాయి? వాళ్ళకి అన్ని నంబర్లు ఎక్కడివి? ఏ దేశం నుంచి ఎక్కువగా ఆ కాల్స్ వస్తున్నట్లు గుర్తించారు?
ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఏ షాప్కి వెళ్ళినా మనకి రివార్డ్ పాయింట్స్ అను, లేకపోతే ఒక బట్టల షాప్కి వెళ్తాం, అక్కడ కొన్న తర్వాత నెంబర్ చెప్పండి అని అడుగుతారు. మనం వెంటనే వెంటనే నెంబర్ ఇచ్చేస్తాం. నెంబర్ ఇబ్బడి ముబ్బడిగా ఎవరికి పడితే వాళ్ళకి మనం నెంబర్ ఇచ్చేస్తూ వెళ్దాం. ఇప్పుడు మనం అందరూ డిజిటల్ ఫార్మాట్లో ఏమేమైతాయంటే ఈ నెంబర్స్ అన్నీ కూడా పేరు అంటే మీ పేరు నెంబర్ రెండు కూడా లీక్ అయిపోతున్నాయి. అంటే we don't know వాళ్ళ నెంబర్ ఎందుకు వాడతారో, కన్సర్న్ కమర్షియల్ వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ ఎందుకు వాడతారో మనకు తెలియదు, వాళ్ళు ఎవరికి అమ్మేస్తారో తెలియదు. సో నెంబర్ తెలుసుకోవటం మనమంతకు మనం చేసిన ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా నెంబర్లు ఇచ్చేయటం జరుగుతుంది. దీన్ని నెంబర్ 1. నెంబర్ 2, ఇంతకుముందు మీరు చెప్పినట్టు డిజిటల్ అరెస్ట్లో అందరికీ వస్తాయండి కాల్స్. కాల్స్ రాకుండా ప్రతి ఒక్కళ్ళకి కాలర్ ఏం చేస్తారంటే నెంబర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళని టార్గెట్ చేస్తాడు. వాళ్ళకి ఇదే పనిగా మనం రీసెంట్గా చూసాం, ఎన్ఐఏ వాళ్ళు ఈ కాల్ సెంటర్స్ పైన రైడ్స్ చేశారు. కాల్స్ చేసినప్పుడు ఏమవుతుందంటే 10 మందికి 100 మంది కాల్ చేస్తే 10 మందో 15 మందో దీన్ని నమ్ముతున్నారు. అంటే అందరూ డిజిటల్ అరెస్ట్ కింద ప్రతి ఒక్కళ్ళు బాధితులు నేను అనను, కానీ 10 to 15 ఎవరు నమ్ముతున్నారు? భయపడేవాళ్ళు, ఇంతకుముందు మనకు తెలిసినట్టు పెద్దవాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎక్కువ దీనికి టార్గెట్ అవుతూ ఉన్నారు. ఈ నెంబర్స్ అనేది మన పర్సనల్ ఇన్ఫర్మేషన్. మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం ఎప్పుడైతే మనం బయట పెడుతున్నామో, same thing with Aadhaar number, same thing with మనకి ఏదైనా సరే మన పర్సనల్ అనుకున్న దానికి ఎప్పుడైతే బయట పబ్లిక్ డొమైన్లో పెడతామో ఈ సైబర్ నేరగాళ్ళకి అది తెచ్చుకోవడం చాలా సులభం అండి. ఇప్పుడు ఈ రోజు రేపు ఎనీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ మీరు ఎక్కడిచ్చినా ఎక్కడి నుంచైనా తెచ్చుకోవడం అన్నది చాలా సులభం. అది
ఇది బాధితుల ఖాతాలోంచి కొట్టేసిన డబ్బంతా ఎటు వెళ్తోంది, వాటిని ట్రాకింగ్, రికవరీ ఆస్కారం ఏమైనా ఉంటుందా? ఆ విషయంలో ప్రస్తుతం ఏం చేస్తున్నారు?
ఇప్పుడు రెండో విషయం అండి, ఇప్పుడు మీరు ఏ దేశం నుంచి ఎక్కువ కాల్స్ వస్తాయని ఒక క్వశ్చన్ అడిగారు. దానికి నేనే చెప్పాను ఫస్ట్లోనే, +91 కాకుండా +92 పాకిస్తాన్, +044 అన్నది లండన్, మూడోది VoIP calls. ఏ దేశం నుంచైనా మీకు మార్ఫ్ చేసి ఏ దేశం నుంచైనా పంపించారు. తర్వాత రెండో ప్రశ్న, మనకి డబ్బులు పోతున్నాయి. ఒకసారి డిజిటల్ అరెస్ట్లో సంబంధించి వీడే ఎవరైతే విక్టిమ్ ఉంటారో వాళ్లే బ్యాంక్కి వెళ్ళి ఈ సైబర్ ఫ్రాడ్స్లో అకౌంట్లో డబ్బులు వేసిన తర్వాత గోల్డెన్ అవర్ అంటున్నాం మనం. ఇప్పుడు రికవరీ చేసిన అమౌంటు 814 కోట్లు ఆంధ్రప్రదేశ్లో పోతే 4 కోట్లు మాత్రం రికవరీ చేయగలిగాం. ఎందుకు రీజన్ ఏమంటే గోల్డెన్ అవర్ ఫస్ట్ అవర్లో పోలీసు వారికి 1930 అని కాల్ సెంటర్కి ఫోన్ చేసి మేము డిజిటల్ అరెస్ట్ జరిగింది ఆర్ మాకు ఇట్లా ఫ్రాడ్ జరిగిందని చెప్పగలిగితే ఫస్ట్ అవర్లోనే మనకేంటంటే ఒక సిస్టమ్ ఉంది, మనం we can stop the movement of that amount. ఆ account, second account, third layer, fourth layer, అట్లా ఫస్ట్ లేయర్లోనే ఆపేయచ్చు మనం. అట్లా కాకుండా 99.9% ఇది జరిగిన తర్వాత పక్కన వాళ్ళకి పోయి చెప్పి వాళ్ళు ఇది డిజిటల్ అరెస్ట్ గురైనారు మీరని చెప్పిన తర్వాత, అంటే అని చెప్పిన తర్వాత పోలీస్ స్టేషన్ రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే 2-3 అవర్స్లో మనకి 10 లేయర్స్కి వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్కి ఫైనల్గా మనకు చాలా కేసుల్లో మనం చూస్తున్నాం దుబాయ్, సింగపూర్, హాంకాంగ్, ఇక్కడ బిట్ కాయిన్స్ గాను అక్కడ ఏటీఎంలో డ్రా చేయడం జరుగుతుంది. వన్ డే అంటే వితిన్ 3 to 4 అవర్స్లో ఈ అమౌంట్ అంతా మనం ట్రాక్ చేసిన తర్వాత చూస్తే ఈ దేశాల్లో మనకి ఏటీఎమ్స్ కానీ రికవర్ అయినట్టు, విత్డ్రా అయినట్టు మనకు తెలుస్తుందండి. సో గోల్డెన్ అవర్లో వచ్చిన వాళ్ళకి we able to stop.
డీసీపీ గారు, మరొక విషయం,
చెప్పండి.
ఇక్కడ మీరు పట్టుకుంటాము అనే ఛాన్స్ ఏమైనా ఉందా? అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారనే దాకా మీరు తెలుసుకోగలిగారు, వాళ్ళని పట్టుకోవడానికి ఏ ఛాన్సు లేదా?
ఇప్పుడు ఏంటంటే మనకి ఆ సంబంధిత దేశంతో మనకి కొన్ని బయలాటరల్ అగ్రిమెంట్స్ ఉండటం చాలా లెంగ్తీ ప్రాసెస్ అవుతుంది. అక్కడ కోర్టు ఇన్వాల్వ్ కావడం, మనకి ఇక్కడ కోర్టు ఇన్వాల్వ్ కావడం. మన భారతదేశంలో అయితే మనం చాలా అరెస్టులు చేసాం, మన ఇక్కడ ఉన్న అఫెండర్ని అరెస్ట్ చేసాం. బట్ దీన్ని కింగ్ పిన్ అంటాం, ఎవరు మెయిన్ చేపిస్తున్నారు అనే వ్యక్తి మాత్రం ఈ ఎవరైతే మనకు మన దేశంతో బయలాటరల్ అగ్రిమెంట్ లేని దేశాలతోనే ఎక్కువ అక్కడే ఉంటున్నారు. వాళ్ళని తీసుకురావడం కూడా బాగా ఇబ్బంది అయిపోతుందండి.
అంటే ఇలాంటి కాల్స్ అసలు మనకు రాకుండా ఉండే ఫిల్టర్స్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తామండి, మీరు ఇప్పుడు కాల్స్ రాకుండా ఫిల్టర్స్ అనేది చాలా, ఎందుకంటే మనం ఇది మింగిలే వస్తుంది, మిగతా కాల్స్లో మింగిలే వస్తుంది కాబట్టి మనం దానికి ట్రై రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి అది పాలసీ డెసిషన్ లాగా తీసుకోవాలి. అయితే డబ్బులు వేసే విషయంలో విజయవాడ సిటీ పోలీస్ మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో మేము ఒక చిన్న ఇంటర్వెన్షన్ చేసాం. ఇది మాకు బాగా రిజల్ట్స్ ఇచ్చింది. ఇంటర్వెన్షన్ ఏంటంటే మనకు డిజిటల్ అరెస్ట్లో మేము గమనించింది, అన్ని కేసెస్ స్టడీ చేసిన తర్వాత తెలిసింది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఫ్రాడ్స్టర్ అకౌంట్ కరెంట్ అకౌంట్ అయ్యే ఉంటుంది. కరెంట్ అకౌంట్ ఎందుకు పెట్టుకుంటాడంటే హ్యూజ్ అమౌంట్స్ ట్రాన్స్ఫర్ ఈజీగా జరుగుతుంది కాబట్టి. సో మేము బ్యాంకర్స్ అందరినీ 318 బ్యాంకులు ఏదైతే విజయవాడ సిటీ లిమిట్స్లో ఉన్నాయో ఈ 318 బ్యాంకర్స్ని పిలిపించి వాళ్ళతో ఒక 3-4 మీటింగ్స్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి చెప్పడం, క్వశ్చనర్స్ ఇవ్వడం జరిగింది. అంటే మీకు ఒక వ్యక్తి ప్యానిక్గా కొత్త కరెంట్ అకౌంట్లోకి huge amounts more than 2 lakhs ఎప్పుడైనా వేస్తూ ఉంటే కొంచెం ప్యానిక్గా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉన్నా, లేదు కొంచెం ప్యానిక్గా ఎవరితో అంటే నవ్వినా నవ్వక తిరిగి నవ్వకపోవడం అట్లా ఉన్నప్పుడు క్వశ్చనీర్ ఇచ్చినాం. ప్రతి మీరు ఇప్పుడు విజయవాడ సిటీ పోలీస్ లిమిట్స్లో ఉన్న ఏ బ్యాంకుకి వెళ్ళినా ఈ క్వశ్చనీర్ అనేది ఆ క్యాషియర్ దగ్గర ఉంటుంది. మోరోవర్ క్యాషియర్ కూడా చదివి వినిపిస్తాడనమాట ఆ క్వశ్చనీర్. అంటే మీకు ఏమన్నా ఫోన్లు వచ్చినాయా, వాట్సాప్లో ఇట్లా ఇట్లా జరిగింది అంటే ఇంత ప్రీవియస్ కేసెస్ బేస్ చేసుకుని క్వశ్చనీర్ ఇవ్వటం ఒక 12 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఈ క్వశ్చన్స్ ఇవ్వటం జరిగిన తర్వాత మాకు డిజిటల్ అరెస్ట్ అనేది we could able to stop completely in Vijayawada city limits. That we said with proud. మా కమిషనర్ గారు ఈ ఇంటర్వెన్షన్ చేసిన తర్వాత విజయవాడ సిటీ పోలీస్ లిమిట్స్లో అయితే డిజిటల్ అరెస్ట్లు కొంచెం ఆగినాయి. అయితే మనం సేమ్ ఇంటర్వెన్షన్ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇప్పుడు బ్యాంకులో అయితే మనం బ్యాంకు పోయి డబ్బు వేసేటప్పుడు మీకు ఇట్లా జరిగింది, కరెంట్ అకౌంట్లోకి వేసేటప్పుడు మనం చెప్పగలుగుతాం. ఇది ఆన్లైన్ ట్రాన్సాక్షన్, ఇంటి దగ్గరే ఉండి ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళ పరిస్థితి ఏంటంటే we are message పంపిస్తున్నాం. మీరు అన్నట్టు అవగాహనకు రీచ్ అంటే ఎట్లా మనము ప్రజల్లోకి వెళ్తాము. ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంది, బట్ మనం పంపించే మెసేజ్ని ర్యాండమ్ మెసేజ్గా ఇది ఎందుకులే చదవడం, మనమే మన సెల్ ఫోన్కి వచ్చిన 10 మెసేజ్లో ఒక మెసేజ్ కూడా చదవట్లేదు. కానీ ఆ ర్యాండమ్ మెసేజింగ్ని ప్రతి ఈవెంట్లో కూడా మనం ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో కొన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఎస్పెషల్లీ మీరు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్లో కూడా ఇది మనము we are taking up that digital arrest వరకు బ్యాంక్లో మనం రెస్ట్రిక్షన్ చేసిన దానివల్ల మాకు 99% ఆగటం జరిగింది.
Right sir, right sir. Murthy గారు, ఈ సైబర్ మోసాల చాలా కాల్స్ ఐవీఆర్ఎస్ ద్వారా వస్తున్నాయి. ఒకటిని ప్రెస్ చేయండి, రెండు ప్రెస్ చేయండి అంటే ప్రజలు నమ్ముతున్నారు. ఇదంతా ఎలా సాధ్యం అవుతుంది?
2-3 సంవత్సరాల కిందట ఈ ఫ్రాడ్స్టర్సే డైరెక్ట్ కాల్ చేసి లైక్ అయినా ఓటీపీ చెప్పమని, లేదు అంటే మరో ఇన్ఫర్మేషన్ చెప్పమని ఇన్ జనరల్గా అడుగుతుండేవారు. మేము బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నాం, లేదంటే మీరు లోన్ తీసుకున్నారు కదా, లోన్ నుంచి కాల్ చేస్తున్నాం ఇట్లా. సో కొంత అవగాహన భారత ప్రభుత్వం అయితేనేమి, లోకల్ పోలీస్ స్టేషన్స్ అయితేనేమి కొంత అవగాహన కల్పించడం వల్ల ఇలాంటి కాల్స్ను వారు నమ్మట్లేదు. కానీ ఐవీఆర్ఎస్ కాల్స్ ఏంటంటే automated non human interaction messages అని జనరల్గా ఇది నిజంగానే ఆ లైక్ అనే కస్టమర్ కేర్ నుంచే కాల్స్ వస్తాయని చెప్పేసి ప్రజలు నమ్మడం జరుగుతుందన్నమాట. అదే నమ్మకంతో వీళ్ళు ఇమ్మీడియట్గా ప్రెస్ 1 ప్రెస్ 2.
అంటే చాలా ప్రభుత్వ సంస్థలకి ఐవీఆర్ఎస్ సిస్టమ్ ఉంది, ప్రైవేట్ సంస్థలకి ఐవీఆర్ఎస్ సిస్టమ్ ఉంది. మరి అసలు వాడనే వాడద్దు, అకౌంట్లో డబ్బులు ఉంచొద్దు, ఐవీఆర్ఎస్ వాడద్దు అంటే ఒక ఎకానమీని దెబ్బతీసే విధంగా ఈ ఫ్రాడ్స్టర్స్ చేస్తున్న ప్రయత్నాన్ని ప్రభుత్వం ఎంత మేరకు కట్టడి చేయగలుగుతుంది?
ఇంతకుముందు నేను చెప్పినట్టు that number అన్నది వాళ్ళు వచ్చిన నెంబర్ ఒక మొబైల్ నెంబర్ అయితే డెఫినెట్గా అది ఫ్రాడ్ కాల్ కింద లెక్క, అంటే మొబైల్ నెంబర్ అయితే. ఎందుకంటే ఈ సంస్థలన్నీ ప్రైవేట్ సంస్థలైనా లేకపోతే ప్రభుత్వ సంస్థలైనా ఈ ఐవీఆర్ఎస్ కాల్కి 1800 నుంచి స్టార్ట్ అయ్యే నెంబర్లే వాడతాయి, అంతే తప్ప మరి ఏ మొబైల్ నెంబర్ను వాడవు. సో ఇక్కడ మనం ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మనం మా మొబైల్ నెంబర్తో వచ్చిన ఇలాంటి ఐవీఆర్ఎస్ వంటివి మాత్రం ఎప్పుడూ మనం అటెంప్ట్ చేయకూడదు. అది ప్రైవేట్ నెంబర్ అయితే ఇమీడియట్గా డిస్కనెక్ట్ చేయడమే మంచిది. 1800 నుంచి వస్తే it's better disconnect and మీరు కాల్ చేయండి వెనక్కి అదే నెంబర్కి. అప్పుడు తప్పకుండా మీకు అది ఆ బ్యాంక్ నెంబర్ కరెక్టా కాదో తెలుస్తుంది. మొబైల్ నెంబర్ అయితే ఎప్పుడూ మీరు డిస్కనెక్ట్ చేయడమే కాదు, కాల్ కూడా చేయకుండా ఉండడం ఎంతో మంచిది.
రైట్ సార్. డీసీపీ గారు, ఎవరి ఖాతాల్లో ఎక్కువ మొత్తంలో డబ్బు ఉంటుందో వారికే అధికంగా కాల్స్ వెళ్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. అసలు ఖాతాలో అధిక నగదు ఉన్నట్లు వాళ్ళకెలా తెలుస్తుంది?
మీ క్వశ్చన్కి ఏంటంటే ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళకే కాల్స్ వెళ్ళట్లేదు, బట్ ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళే రియాక్ట్ అవుతున్నారు దీనిపైన, డిజిటల్ అరెస్ట్ పైన. అంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్యానిక్ ఎక్కువైపోయి డబ్బులు ఉన్నాయి కదా అని వేసేస్తున్నారు అనమాట. డిజిటల్ అరెస్ట్లో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే బ్యాంక్ని వీళ్ళని ఎట్లా నమ్మిస్తున్నారంటే మీ పైన ఈ కేసులు ఉన్నాయి, మీ డబ్బులు మా అకౌంట్లోకి వేస్తే చెక్ చేసి మళ్ళీ మీకు రిటర్న్ చేస్తామని చెప్పి నమ్మిస్తున్నారు వీళ్ళని. అంటే మేము మాకు డబ్బులు వేస్తే కేసు తీసేస్తామని చెప్పట్లేదు, మీరు డబ్బులు వేస్తే తీసి కొన్ని కేసెస్లో మీరు డబ్బులు వేస్తే తీసి చెక్ చేసి మళ్ళీ రిటర్న్ చేస్తామని కూడా అంటున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైనా డిజిటల్ అరెస్ట్ సంబంధించి ఒక సైబర్ ఫ్రాడ్ నుంచి కాల్ వచ్చిన వెంటనే ముఖ్యంగా చేయాల్సింది ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా నియరెస్ట్ సైబర్ పోలీస్ స్టేషన్కి కానీ 1930కి కానీ వాళ్ళు కాంటాక్ట్ అయితే డబ్బులు వేసుకోవడం వల్ల డబ్బులు పోవట్లేదు, వీళ్ళంతకు వీళ్ళు బ్యాంక్కి వెళ్ళి వీళ్ళే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఎవరైతే విక్టిమ్ ఉంటారో వాళ్ళే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళు బలవంతంగా ఏమి అంటే బలవంతం చేసి వీళ్ళ దగ్గరే చేపిస్తున్నారు ఆ పని అంతా. సో ఇప్పుడు మనకు ముఖ్యంగా కావాల్సిన అవగాహన ఉంటే మనం చేయము, డబ్బులు ట్రాన్స్ఫర్ చేయము. కొంచెం కాన్షియస్గా ఉంటే ఈ డిజిటల్ అరెస్ట్ని మనం ప్రివెంట్ చేయొచ్చండి.
రైట్ సార్. మూర్తి గారు, దినదినగండంగా మారింది ఈ సైబర్ నేరాల ఉచ్చులో పడద్దు అంటే ఎవరికి వారు వ్యక్తిగత స్థాయిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేము జనరల్గా ఏం చెప్తామంటే, సో మీరు వాడేటప్పుడు ఏదైనా మొబైల్ కానీ వాడుతున్నప్పుడు, స్మార్ట్ ఫోన్ వాడుతున్నప్పుడు ఓటీపీ మీరు ఏ బ్యాంకుకి అయితే రిజిస్టర్ చేశారో ఆ మొబైల్ ఓటీపీస్ ఏ మొబైల్కి వస్తాయో మీరు ఏదైనా ఒక అంటే స్మార్ట్ ఫోన్ కాని ఫోన్ వాడితే, like Nokia 1100 phone only OTP వస్తాయి. అక్కడ యాప్స్ అంటే ఫేక్ యాప్స్ ఇన్స్టాల్ చేసి మీ ఓటీపీస్ని కలెక్ట్ చేసే అవకాశం ఉండదు. మీరు ఇంటర్నెట్ వేరే ఫోన్లో వాడండి, బట్ ఓటీపీ మాత్రం ఆ normal phone only voice phone మాత్రమే వాడండి, అంటే ఎస్ఎంఎస్ఎస్ వచ్చే ఫోనే మాత్రమే వాడండి అని చెప్పి. ఎందుకంటే ఈ ఫేక్ యాప్స్ మన స్మార్ట్ మొబైల్లో ఇన్స్టాల్ చేసి ఆ ఫేక్ యాప్స్ కూడా మన ఫొటోస్ని, డేటాని, మన ఎస్ఎంఎస్ మెసేజ్లు కూడా రీడ్ చేస్తాయి. ఆ విధంగా ఓటీపీస్ అంటే మనకు తెలియకుండానే, మనం ట్రాన్సాక్ట్ చేయకుండానే ఆ ఓటీపీ వాళ్ళు తీసుకునే అవకాశం ఉంది. సో ఇది ఒక చిన్న టిప్ మాట. రెండోది, మీరు ఇందాక చెప్పినట్టు బ్యాంక్లో డబ్బులు ఉంచుకోవచ్చా అంటే డెఫినెట్గా ఉంచుకోవచ్చు. ఇప్పుడు బ్యాంక్ ఖాతా కానీ లేకపోతే క్రెడిట్ కార్డులు కానీ మీరు ఎందుకు రెండు వాడకూడదు? ఒక మొబైల్ మీ శాలరీడ్ అకౌంట్ అన్నది మీకు ఇంటర్నెట్ లేకుండా ఆ బ్యాంక్ అకౌంట్ను ఉంచుకోండి. మరొక అకౌంట్ క్రియేట్ చేసి దానికి ఇంటర్నెట్ ఎనేబుల్ చేసి అందులో 25,000 కానీ, ఈవెందో ఆ డబ్బులు పోయినా మీరు సరిదిద్దుకోగలరు మీ తప్పుల్ని అని అనుకున్నప్పుడు అంత డబ్బుల్ని 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, 30,000 అవ్వచ్చు, ఆ అకౌంట్లో అది వేసుకొని ఆ అకౌంట్నే మీరు ఇంటర్నెట్ అకౌంట్ కింద వాడుకొని ఇంటర్నెట్ ట్రాన్సాక్షన్ చేసుకోవచ్చు. ఈ విధంగానే మీ క్రెడిట్ కార్డు కూడా మీరు డైరెక్ట్గా వాడుతున్న క్రెడిట్ కార్డ్ లిమిట్ ఎక్కువ ఉన్న క్రెడిట్ కార్డ్ లిమిట్ అంటే మీ ఎప్పుడు వాడే షాపింగ్, మీ పర్సనల్ షాపింగ్కి, అదే ఇంటర్నెట్లో ఉండేదానికి వాడడానికి మరొక క్రెడిట్ కార్డు లిమిట్ 25,000 పెట్టుకొని వాడుకోవచ్చు కూడా. ఈ మధ్య బ్యాంక్ యాప్స్ కూడా ఆ కంట్రోల్ని ఎనేబుల్ చేసుకున్నారు. కానీ కొంత టైం కొందరు ఏంటంటే మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఈ డ్యూయల్ కార్డ్ సిస్టమ్ కానీ, డ్యూయల్ బ్యాంక్ అకౌంట్ సిస్టమ్ కానీ, డ్యూయల్ మొబైల్ సిస్టమ్ కానీ ఎప్పుడూ వ్యక్తిగతంగా చాలా ఉపయోగపడతాయి. అంటే మీ డబ్బుల్ని కంట్రోల్ చేసుకోవడం కూడా ఉపయోగం ఉంటుంది కాబట్టి మీ డబ్బులు అంతగా పోయే అవకాశం కూడా ఉండదన్నమాట. వీటితో పాటు మనం ప్రైవేట్ కాల్స్ కానీ ఎవరైనా మనల్ని ఇన్ఫర్మేషన్ వాడుతున్నా కానీ ఆ మొబైల్ని తీసుకోకపోవడం మంచిది. ఎందుకంటే ఆ మొబైల్ తీసుకున్న తర్వాత ఒకసారి మాట్లాడ మొదలుపెట్టిన తర్వాత వాళ్ళని ఉచ్చులోకి నెమ్మదిగా లాగేస్తారు. నేను టవర్ దగ్గర కూర్చొని ఎవరెవరికి ఏ ఎస్ఎంఎస్లు వెళ్తున్నాయో నేను కలెక్ట్ చేసి చూడొచ్చు అనమాట, అంత కొన్ని డివైస్లను పెట్టి. సో అలాంటి టెక్నాలజీ ఉన్నప్పుడు మీ మొబైల్లోనే నా యాప్ ఉండవసరం లేదు. టవర్ దగ్గర కూర్చున్నా మీకు ఏ ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీకు ఎంత డబ్బులు ట్రాన్సాక్షన్ అవుతున్నాయి, మీకు అకౌంట్లో ఎంత డబ్బులు ఉన్నాయా అన్నది కూడా మీ మెసేజ్లు నేను ఆ డివైస్ ద్వారా తీసుకొని చూసే అవకాశం ఉంది.
Right sir. Okay sir.
అంతగా టెక్నాలజీ పెరిగినప్పుడు మన జాగ్రత్తలు కూడా చూడవచ్చు. ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఎంత వాళ్ళు అంత గోల్డెన్ అవర్లో 1 అవర్ లోపల అయితే మనం ఇమీడియట్గా డబ్బులు తీసుకొచ్చే అవకాశం మనం ఈ మధ్య చూసాం హైదరాబాద్ పోలీస్ స్టేషన్లో.
Right.
So అట్లనే వాళ్ళ సహకారం ఎంత ఉన్నప్పటికీ మన సహకారం కూడా, అంటే ప్రజల సహకారం కూడా ఈ నేరాలని నిరోధించడానికి మనం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అవగాహన పెంచుకోండి, జాగ్రత్తగా ఉండండి అని నిపుణులు మనకు సూచిస్తున్నారు. ఇది నేటి Pratidhwani. నమస్కారం.